Hi viewers, welcome to Tollywood Ticket channel. Tollywood ఇండస్ట్రీలో జరిగే లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని subscribe.
Tollywood star director Koratala Siva దర్శకత్వంలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ హీరోగా నటిస్తున్న తాజా చిత్రమే devara. భారీ యాక్షన్ ఎంటర్టైనర్ తెరకెక్కుతున్న ఈ మూవీలో బాలీవుడ్ భామ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుంది. Bollywood star hero Saif Ali Khan villain పాత్రలో కనిపించనున్నారు. ప్రకాష్ రాజు, షైన్ టామ్ చాకో, శ్రీకాంత్, మురళీ శర్మ తదితరులు కీలక పాత్ర పోషిస్తున్నారు. జనతా గ్యారేజ్ వంటి బ్లాక్ బస్టర్ తర్వాత ఎన్టీఆర్ Koratala shiva కాంబోలో వస్తున్న సినిమా కావడంతో దీనిపై భారీ అంచనాలే ఉన్నాయి. ఇక ఈ సినిమా నుంచి ఇప్పటికే విడుదల చేసిన first look poster, first single fear సాంగ్ని ప్రియులు ఆకట్టుకున్నాయి. ఫియర్ సాంగ్ అయితే యూట్యూబ్లో మిలియన్లకు పైగా వ్యూస్ అందుకుని సెన్సేషన్ సృష్టించింది. త్వరలోనే సెకండ్ సింగిల్ కూడా రిలీజ్ కానుంది. ఈ నేపథ్యంలో devara సినిమాకు సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ అందింది. ఈ సెకండ్ సింగిల్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని పేర్కొన్నారు ప్రముఖ గీత రచయిత రామజోగయ్య శాస్త్రి. ఈ మేరకు ఆయన సోషల్ మీడియా వేదికగా ఒక స్పెషల్ పోస్ట్ పెట్టారు. అందులో తప్పనిసరిగా సెంటిమెంట్ పిల్ లొకేషన్ నుండి అని సింపుల్గా చెప్పారు. అలాగే ఈ ట్వీట్ గుర్తుంచుకోండి, దీని గురించి మళ్ళీ మనం మాట్లాడుకుందాం అని పేర్కొన్నారు. ఈ సందర్భంగా కారులో కూర్చుని ఒక పాటను రాస్తున్న ఫోటోను షేర్ చేశారు. కాగా ఈ పాటకు ఆయన సాహిత్యం అందిస్తుండడం గమనకార్యం. ఇక ఈ పాట సినిమాలో సరైన టైమింగ్లో వస్తుందని, అలాగే చిత్రం గమనంలో కీలకంగా ఉంటుందని సమాచారం. శాస్త్రి గారి ట్వీట్ తర్వాత తారక్ అభిమానులలో సినిమాతో పాటు ఈ పాటపై కూడా ఎక్స్పెక్టేషన్స్ ఇంకా భారీగా పెరిగాయి.